వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మీ అందరికీ నమస్కారం. దాదాపుగా ఉమ్మడి రాష్ట్రాలలో, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో chaturmukaShalaలు అన్నీ కూడా ఫెయిల్ అవుతున్నాయి. ఎందుకోసం అంటే సరి అయిన విధానాలని నేర్చుకోలేక ఏదో తొందర తొందరలో రెండు రోజుల వాస్తు క్లాసెస్ అటెండ్ అయ్యేసి నాకేదో తెలుసు, నాకేదో తెలిసింది అని చెప్పి ప్రజలకి మహర్షులు చెప్పిందే మేము ప్రజలకు చెప్తున్నామని ఇటీవల ఏవో పది సంవత్సరాల నుండి చెప్పుకుంటూ ప్రజల్ని మోసం చేస్తున్న వాస్తు కేటుగాళ్ళు సమాజంలో ఉన్నారు. అయితే ఇక్కడ చూడండి, నేను ఇక్కడ శ్లోకం ఇచ్చాను, చూద్దాం. మానవానాం గృహ ప్రోక్త వసవస్తే కకుభాతః సంస్థాభేదేన తే జ్ఞేయాః పంచధా స్యు ప్రమాణతః. ఇక్కడ శ్లోకం ఇచ్చాను. సో దీన్ని అదే సంస్కృత భాషలోనే మనం ఇప్పుడు ఎలా అయితే తెలుగు మాట్లాడతామో ఆ విధంగా ఇది ఒక ఫార్మల్గా అనుకుందాం, ఇది క్యాజువల్గా అనుకుందాం. సో క్యాజువల్గా కూడా నేను రాశాను. సో మానవానామిత్యాది వసవః అష్టౌ అంటే మానవులు నివసించడానికి వసవః అష్టౌ ఎనిమిది రకాల శాలల్ని ఈ ఏదైతే ఇక్కడ ఇక్కడ చూడండి కకుభాతః అనే భేదంతో ఎనిమిది రకాలుగా శాలల్ని విభజించారు. కానీ సంస్థాభేదేన తే జ్ఞేయాః, ఇక్కడ చూడండి, అయితే ఇక్కడ చూడండి సంస్థ సన్నివేశ పంచధా స్యు ప్రమాణతః. ఇక్కడ చూడండి సన్నివేశ అనే భేదంతో మరలా ఇంకా పంచధేతి పంచధేతి ఐదు రకాలుగా మళ్ళా వాటిని పునర్విభజించారు. వాటిలో ఏమేమి ఉంటాయి? ఇగో పంచధాస్యు ప్రమాణతః. ఇక్కడ ఏమేమి ఉంటాయి? భిన్నశాల, ఏకశాల, చతుర్శాల, తుర్యశ్ర భిన్న, భిన్న తుర్యశ్రేతి, పంచప్రకార ఇత్యార్థ, పంచప్రకార ఇత్యార్థ. ఇక్కడ చూడండి ఇలా ఐదు రకాలుగా విభజించారు. వాటి పేర్లు చూడండి: భిన్నశాల, ఏకశాల, చతుర్శాల, తుర్యస్ర భిన్న, భిన్న తుర్యస్ర. ఇక్కడ ఈ ఐదు రకాలు ఇచ్చారు. అయితే మెయిన్ పాయింట్ ఏమిటంటే ఒక చతుర్ముఖ గృహం, చతుర్ముఖ గృహం దేనిలో భాగం వస్తుంది? ఇదిగోండి ఏకశాల. ఏకశాలలో ఏకశాల నుండి దశశాల, దశశాల వరకు దీంట్లో ఎన్నో రకాల గృహాలు వస్తాయి. సో ఇక్కడ చూడండి, దీంట్లో ఒక భాగం చతుర్, ఈ చతుర్శాల. అయితే ఇక్కడ ఈ చతుర్శాల ఇన్ని రోజులు మీరు ఉమ్మడి రాష్ట్రాలలో ఉన్న ప్రజలందరూ చతుర్శాల అని కొన్ని రోజుల నుండి, అంటే దాదాపుగా ఒక ఆరు సంవత్సరాల నుండే వింటున్నారు. కానీ దానికి క్రితం అది చతుర్శాలగా ఈ సోషల్ మీడియాలో పరిచయం అయింది. అయితే దాదాపుగా మీనావాస్తుకి ఇప్పటి వరకు ఆరు chaturmukaShalaలు ఫెయిల్ అయినాయి. వాటి ప్లాన్లు, వాటి ఆయాది క్యాలిక్యులేషన్లు అన్నీ వచ్చాయి. సో దాంట్లో చెక్ చేసి రెండు ఫిజికల్గా వెళ్ళి చూసి రావడం జరిగింది. మిగతా నాలుగు చూడలేదు, వారు ఇటీవల పిలిపిస్తామన్నారు. అయితే చతుర్ముఖశాలకి మెయిన్గా ఉండాల్సింది దిశకు ప్లాట్ ఉండాలి, నంబర్ వన్ పాయింట్. సో ఇక్కడ అవి పాటించాలి. వాస్తుపద విన్యాసం మ్యాండేటరీగా పాటించాలి. ఒకటి, డిగ్రీకి స్థలం ఉండాలి, అంటే దిశకు. రెండోది, పద విన్యాసం కరెక్ట్గా చేయాలి, పద విన్యాసం. రెండోది, ఆ పద విన్యాసంలో ఉపయోగించబడే నాడీ సందులు నలభై ఎనిమిది పాటించాలి. నెక్స్ట్ మర్మాంతరాలు నాలుగు పాటించాలి. నెక్స్ట్ మర్మాలు ముప్పై ఆరు పాటించాలి. రజ్జు సంధిలు తొమ్మిది పాటియాలి. మహామర్మాలు నాలుగు పాటియాలి. ఇవన్నీ కలిపితే నూట తొమ్మిది నూట తొమ్మిది విటల్ పాయింట్స్ని పాటించాలి. తర్వాత సూత్రాలు పాటించాలి. తర్వాత ముహూర్తం. తర్వాత ఏం పాటించాలి? దీనికి అవసరమయ్యే మెయిన్ డోర్ పెట్టే ముహూర్తం, దాంట్లోనే గృహ ప్రవేశ ముహూర్తం. మరియు అదేవిధంగా కుటుంబ సభ్యుల యొక్క వివరాలు, వారి యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో విశ్లేషణ చేయాలి. అప్పుడు మీకు ఏం అవసరం ఉంటుంది? ఆస్ట్రాలజీ, జ్యోతిష్యము అవసరం ఉంటుంది. సో ఇవి ఏడు అంశాలని పాటించకుండా అయితే ఇటీవల కొత్తగా ఇక్కడ జీరో అనుకుందాం, వాస్తు బలి పూజ. మరి దీని కిందనే ఏమొస్తుంది? భూమి పూజ, ఇవి వస్తుంది కదా. సో దాన్ని నేను కౌంట్ చేయలేదు, అవసరం లేదన్నట్టు. ఎందుకోసం అంటే వాస్తు బలి పూజ తర్వాత మీరు భూమి పూజనే చేయాలి. సో ఇక్కడ చూద్దాం, లేదనంటే దీన్నే ఎనిమిది అనుకుందాం, దాన్ని కూడా కౌంట్ చేసుకుంటే భూమి పూజ కూడా తీసుకుందాం. అయితే ఇక్కడ చూడండి ఏం జరిగింది, ఎందుకోసం ఫెయిల్ అవుతున్నాయి. నియమాలను పాటించకుండా ఏదో ఇలా ఇచ్చేసి ఇలా ఇచ్చేసి ఇక్కడ డోర్ పెట్టుకోండి, ఇక్కడ డోర్, ఇక్కడ డోర్, ఇక్కడ డోర్ అని పెట్టుకోండి అని ఇవ్వడం జరిగింది. సో ఆ దాంట్లో ఈ నియమాలను పాటించలేకపోవడం జరిగింది. అందుకోసమే ఆ గృహాలు చతుర్ముఖ గృహాలు ఏదైతే చతుర్ముఖ గృహం వల్ల ప్రజలందరికీ ఇన్ని రోజులు ఒక మాయ మాటలు చెప్పడం జరిగింది. చతుర్ముఖ గృహం విజయ గృహం, మీకు అన్నిట్లో సక్సెస్ని తీసుకొస్తుంది, మీరు కట్టుకుంటే మీరు అదృష్టవంతులు, మీకు తిరిగే ఉండదు, ఇలా ఎన్నో మాటలు చెప్పి ఎందరినో ప్రభావితం చేసి కట్టించారు. కానీ దాంట్లో ఫెయిల్ అవ్వడం వన్ ఇయర్ తర్వాత మొదలైంది. ఇప్పుడు మెయిన్గా ఈ చతుర్ముఖ గృహానికి అవసరమైన ఆయాది క్యాలిక్యులేషన్ ఇచ్చారు. ఆయాది క్యాలిక్యులేషన్లో కింద ఆయుష్ అని ఇచ్చారు. ఆ ఆయుష్ వరకు ఆ గృహం వల్ల వారికి ఎలాంటి సమస్యలు రావద్దు. ఆయుష్ అంటే అన్ని రోజులు ఉంటుంది, దానివల్ల ఎలాంటి సమస్యలు వస్తాయి రావు అనేది కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే, ఒక ఏడు సంవత్సరాల క్రితం ఆరు సంవత్సరాల క్రితం కట్టించిన chaturmukaShala అప్పట్లో ఆ గృహ దంపతులకి ఏమని చెప్పడం జరిగింది, వాస్తు మోసగాళ్ళు సరే ఇది చతుర్శాల అని చెప్పడం జరిగిందంట. సో చతుర్శాల అని చెప్పడం జరిగింది సార్ మాకు. మళ్ళా తర్వాత కొన్ని రోజుల తర్వాత దీన్ని chaturmukaShala అని సోషల్ మీడియాలో ప్రతిదీ పెట్టుకోవడం జరిగింది. సో ఇలా ప్రజల్ని మోసం చేసిండ్రు. ఇప్పుడు ఆ ప్లాన్లు ఏవైతే రావడం జరిగిందో దాంట్లో ఇవన్నీ కూడా పాటించలేదండి, ఏ ఒక్కటి పాటించలేదు. జస్ట్ ప్లాన్ ఇచ్చారు, వాళ్ళని వదిలేశారు. వాళ్ళు ఏమన్నా డౌట్లు ఉన్నప్పుడు ఎప్పుడన్నా ఏదో ఫోన్ చేసి మాట్లాడారంట. నేనన్నాను chaturmukaShala కట్టడం అంత ఈజీ కాదు. ఏదో రెండు రోజులు వాస్తు క్లాసెస్ పోయి నేర్చుకున్నంత మాత్రాన వాస్తు క్లాసెస్లో బేసిక్ ఏం చెప్తారు, ఒక దండక గృహం. దండక గృహం అంటే ఎలా ఉంటుంది దాదాపుగా వాస్తు క్లాసెస్లో అన్నీ నేర్పిస్తారా? దండకం అంటే ఇలా ఇలా డోర్ ఉంటుంది. దండకం అంటే ఒక కర్రలాగా పొడవుగా. దీనికి సంబంధించిన ఆయాది క్యాలిక్యులేషన్ వాస్తులో ఉన్న బేసిక్ నియమాలు చెప్పి రెండు రోజుల్లో పంపించేస్తారు. మరి మిగతా గృహాలు నేర్చుకున్నట్ట ద్విశాల, త్రిశాల, చతుశాల, పంచశాల, షష్టశాల, సప్తశాల, అష్టశాల, నవశాల, దశశాల ఇవి నేర్చుకున్నట్ట. మరి ఏకశాలలో భాగమైన chaturmukha shala కూడా నేర్చుకున్నట్ట.
కాదు. అందుకే chaturmuka శాలలు ఉమ్మడి రాష్ట్రాలలో ఫెయిల్ అవుతున్నాయి, సరి అయిన నియమాలు తెలియక. ఇప్పుడు ఒక ఐదారు సంవత్సరాలు అయింది, ఒక వన్ ఇయర్ అయింది, కొత్తగా కట్టుకున్న వాళ్ళు కొందరు వీడియోలు చూసి chaturmuka shala కట్టుకున్నారు. వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చిండ్రండి, వాళ్ళు కూడా meenavaastuకు ఫోన్ చేశారు. దయచేసి chaturmuka shala అన్ని నియమాలతో కట్టుకుంటేనే దాని ఫలితాన్ని అందులో నివసిస్తున్న వారికి కలుగజేస్తుంది. అంతేగాని మనకిష్టమైనవి పాటిస్తే ఏది మిస్ అయిపోయినా, దీంట్లో ఏది మిస్ అయిపోయినా chaturmukha shala ఎప్పటికీ ఫలితాన్ని కలుగ చేయదు. అయితే ఇక్కడ చూద్దాం, ఇక్కడ భిన్నశాల మరియు ఇగో తుర్యాస్త్ర భిన్న భిన్న తుర్యాశ్రేతి ఇవి ఉన్నాయి కదా, దీంట్లో కూడా రకాలు ఉంటాయి. చతుశాల అని ఏదైతే మనం ఇప్పుడు ఇక్కడ ఉంది, ఇది ఎన్ని రకాలు, ఏకశాల ఎన్ని రకాలు, ఇవి ఎన్ని రకాలు, ఇవి కూడా ఇలా విభజించడం జరిగింది. అయితే ఒకదానికి ఒకదానితో భేదాలు అనేవి ఉండడం జరిగింది. సో నియమాలు అనేవి వేరువేరుగా వస్తాయి. కానీ మిమ్మల్ని చతుశాల ఇన్ని రోజులు చెప్పి chaturmuka shala అని ఇప్పుడు చెప్పుకుంటున్నాం. వాస్తు మోసగాళ్ళుకి నియమాలు అనేవి ఏవి కూడా పాటించలేదు, మేము ఆ ప్లాన్లలో చూసినాం. పాపం వాళ్ళ కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంది? సో అయ్యా, నేను రెండు chaturmuka శాలలు వెళ్ళి చూసేసి వచ్చిన. ఆ చతుర్ముఖశాలల్లో ఒక chaturmukha shala యొక్క ఆయాదిలో ఆ చతుర్ముఖశాలకు వచ్చిన నక్షత్రం ఏమిటి? ధనిష్ట నక్షత్రం వచ్చిందండి. ధనిష్ట నక్షత్రానికి కట్టిన మొదటి chaturmukha shala నాశనం అయిపోయింది ఇది chaturmukha shala. అదేవిధంగా ఒక ఆరు సంవత్సరాల నుండి మూడు సంవత్సరాల మధ్యలో, అంటే ఆరు సంవత్సరాల క్రితం నుండి ఇప్పుడు రీసెంట్గా వస్తున్న రెండు వేల ఇరవై రెండు, ఈ రెండు వేల ఇరవై రెండులో ఇంకొక ధనిష్ట నక్షత్రానికి chaturmukha shala ఇవ్వడం జరిగింది. పాపం ఆయన అయితే బేస్మెంట్ లేపేసి జస్ట్ పిల్లర్లు ఆఫ్ వరకు, అంటే లైక్ పిల్లర్లు ఎక్కడ వరకు అయితే ఎంతైతే ఇవ్వడం జరిగిందో అంతవరకు ఏదైతే పిల్లర్లు అనేవి లేపేసి ఆ గృహాన్ని ఆపేశారు. ఇప్పుడు ఏంది రెండు వేల ఇరవై ఐదు, ఇప్పటి వరకు ఆ గృహం కన్స్ట్రక్షన్ కాలేదండి. ఆయాది క్యాలిక్యులేషన్ ప్లాన్ అంతా చూస్తే అసలు వాస్తు వీళ్ళకి వచ్చా రాదా అనే విధంగా ఇచ్చారు. దానికి ఫీజు ఎంత తీసుకున్నారో తెలుసా అండి మీకు? డెబ్బై ఐదు వేల రూపాయల ఫీజు తీసుకున్నారు.
సో లక్షల్లో ఫీజును వసూలు చేస్తున్నారు. మిమ్మల్ని బుక్ స్టోర్లో ఉన్న పుస్తకాలు, స్టేషనరీ షాపుల్లో ఉన్న పుస్తకాలు తెచ్చుకొని చదివి మిమ్మల్ని శాస్త్రము శాస్త్ర రహస్యాలు అని చెప్పేసి మిమ్మల్ని మోసం చేస్తున్నారు. సో అయ్యా గౌరవనీయులైన ప్రజలందరూ, chaturmukha shala నియమాలతో కడితేనే ఫలితాన్ని ఇస్తుంది. ఈజీగా నాలుగు డోర్లు పెట్టుకుంటే ఫలితం ఇవ్వదు. రివర్స్లో మీకు అశుభ ఫలితాన్ని ఇస్తుంది, మిమ్మల్ని నాశనం చేయడానికి సిద్ధంగా ఉంటుంది అది. దయచేసి నియమాలే పనికొస్తాయి ఒక నిర్మాణానికి, నియమాలు లేకుండా నిర్మాణం చేయరాదు. సో ఇక్కడ చూడండి, ఇన్ని రకాలుగా ఇవ్వడం జరిగింది కదా. అయితే ఇలా తప్పుగా వాస్తు ప్లాన్ ఇచ్చిన వాస్తు మోసగాళ్ళకి ఫలితం ఏ విధంగా ఉంటుంది? మరి మీరు మైనస్ అయినరు, మరి వాళ్ళకు కూడా ఎలాంటి అనుకూల పరిస్థితులు ఉంటాయా, ప్రతికూల పరిస్థితులు ఉంటాయా? మరి వాళ్ళకు కూడా నష్టం ఏర్పడుతుందా అంటే ఏర్పడుతుంది. నేను శ్లోకం రూపంలో నెక్స్ట్ ఎపిసోడ్లో నిరూపిస్తాను. ధన్యవాదాలు.